నమస్తే, welcome to Sarvodaya T V ప్రేక్షకులకు స్వాగతం. రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే నెంబర్ తొంభై ఏడులోని గంధంగూడ శ్మశాన వాటికలో సరైన సౌకర్యాలు లేక ప్రజలు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఎవరైనా చనిపోతే అంత్యక్రియల కోసం వచ్చే మహిళలు స్నానాలు చేసుకోవడానికి గదులు, శ్మశాన వాటిక చుట్టుముట్టు కాంపౌండ్ వాల్ లేకపోవడంతో శ్మశాన వాటికకు చెందిన స్థలం కూడా కబ్జాలకు గురవుతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బండ్లగూడ జగీర్ కార్పొరేషన్ కమిషనర్ స్పందించి సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలని కోరారు. గత ప్రభుత్వం వైకుంఠ ధామాల పేరుతో అన్ని ప్రాంతాలలో శ్మశాన వాటికలు అభివృద్ధి చేస్తుంటే గంధంగూడ శ్మశాన వాటిక మాత్రం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని, ఇప్పటికైనా అధికారులు స్పందించి శ్మశాన వాటికను అభివృద్ధి సౌకర్యాలు ఏర్పాటు చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తామని స్థానికులు హెచ్చరించారు.
కూడా గ్రామంలో ఈ చుట్టుపక్కల ఉన్న ఖాళీలను అప్పుడు లేకుండే, కనీసం గ్రా గ్రామం ఉన్నప్పుడే దీన్ని ఒక పదమూడు ఎకరాల చిల్లర ఎంతో ఈ శ్మశాన వాటిక కేటాయించడం జరిగింది. అనేక సార్లు దీన్ని సర్వే చేసి బౌండరీస్ ఫిక్స్ చేసి దీన్ని డెవలప్ చేయాలని చెప్పి ఎన్నోసార్లు అనుకోవడం జరుగుతుంది. అది ఎప్పుడంటే ఎవరో చనిపోయినప్పుడు వీడికి వచ్చినప్పుడు మాత్రమే అంటారు, వీడికి వెళ్ళి పోగానే మళ్ళీ చేతులు దులుపుకొని ఎవరికాలు పట్టించుకోకుండా పరిస్థితి అవుతూ ఉంది. అనేక సార్లు ఎంఆర్ఓ గారికి సర్వే చేయించడానికి కూడా మన యూత్ అసోసియేషన్ తరఫున వాళ్ళు లెటర్లు ఇవ్వడం జరిగింది. కాకపోతే వాళ్ళకి ఏమైనా ప్రెజర్ అయితే ఉందో మరి ఇంకెవరిదన్నా ఒత్తిడి ఉందో అది తెలియదు. దయచేసి మీరు వాటి అన్నిటికీ తలొగ్గకుండా ఇప్పటికైనా, ఒకప్పటి రోజులు ఇప్పుడు లేవు, ఇప్పుడు చాలా కాలనీస్ వచ్చినాయి, పబ్లిక్ పెరిగింది, అందరి లోపల చైతన్యం వచ్చింది. కనీసం ఇప్పుడైనా ఎంఆర్ఓ గారు చొరవ తీసుకొని ఈ అలాట్ చేసింది ఎంత, అది ఎక్కడుందో తీసి క్లియర్గా బౌండరీస్ కనుక ఫిక్స్ చేసి ఇచ్చినట్లయితే మేము దాన్ని మున్సిపల్ వాళ్ళనా లేకుంటే ఇంకెవరన్నా తీసుకొని దీనికి డెవలప్మెంట్ చేయాల్సిన కార్యక్రమాలకు మేము చర్య తీసుకుంటాం. దీన్ని అన్యక్రాంతం కాకుండా ఎంఆర్ఓ గారు చొరవ తీసుకొని ఖచ్చితంగా వీలైనంత త్వరగా మీరు దీన్ని సర్వే చేయించి బౌండరీస్ ఫిక్స్ చేయాల్సిందిగా ఎంఆర్ఓ గారిని గవ మర్యాదపూర్వకంగా మేము విన్నవించుకుంటున్నాం.
సర్వే నెంబర్ ఎంతది?
నైంటీ సెవెన్ సర్వే నెంబర్, మూడు ఎకరాల ముప్పై గుంటలు అంటారు.
ఎన్ని ఎకరాలు ఉంటుంది?
అందులో అప్పుడు గతంలో మన జాయింట్ కలెక్టర్ రజ్వీ గారు ఉన్నప్పుడు ఆ మేఘాల మీద ఈ క్వార్టర్స్ కూడా ఇందులో నుండే కొంత వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. అది ఓంగా ఎప్పుడు ఇక్కడ దీనికి ఎంత ఉంటుందో ఒక్కసారి కనుక దాన్ని క్లియర్ అవుట్ చేసేసి బౌండరీస్ ఫిక్స్ చేయడానికి మీరు అద్దురాలు వాతినట్లయితే ఇక్కడ మున్సిపాలిటీతోనో లేకుంటే వాలంటీర్గా ఎవరన్నా దాతలను పట్టుకొని అయినా మేము దాన్ని ఫినిషింగ్ చేసి దానికి ఇబ్బంది లేకుండా చేస్తాం. కాబట్టి దీన్ని సర్వే చేసి ఎంత ఉందో ఇది అది ఒక్కసారి మీరు క్లియర్ అవుట్ చేయండి. ఆ తర్వాత మున్సిపాలిటీతో మేము దీన్ని డెవలప్ చే మేము ట్రై చేస్తాం. మా పక్కనే ఉన్న హైదర్షాబాద్ గ్రామం గ్రామంలో అక్కడ నిలబడాలంటే పెద్ద మురుగు వాసన వచ్చేది. దాన్ని ఇప్పుడు ఒక నందనవనంలాగా చేసి అక్కడ పోతే ఆహ్లాదకరంగా అన్ని నల్లాలు అవి అన్నీ చక్కగా ఏర్పాటు చేసిర్రు. మన వాళ్ళందరూ అక్కడికి పోతూనే ఉంటారు, వాళ్ళందరూ ఇక్కడికి వస్తూనే ఉంటారు. కనీసం అక్కడ అయ్యింది మనం ఇక్కడ ఎందుకు చేసుకోలేదని ఆలోచన కూడా మనకు ఎందుకు రాలేదు. కనీసం ఇప్పుడైనా ఆలోచించి కళ్ళు తెరిచి ఇప్పుడు కఠిన అన్న ఏ నిధులతో కట్టిర్రో మన వాళ్ళు అంటారు, అక్కడ బోర్డు లేదు, ఎవరికి తెలియకుండా కట్టిర్రు. కనీసం ఇప్పటికైనా ఆ ఏ నిధులతో కట్టిర్రో, ఆ ఏ కాంట్రాక్టర్ కట్టిండో వాళ్ళని పిలిపించి దాన్ని పూర్తి చేసి ఇది ప్రజా వినియోగంగా చేసి ఇది ఇక్కడ నిలబడటానికి కొంచెం చా చక్కగా చదును చేసి దాన్ని కొంచెం ఏదైనా బీటీఓ లేకుంటే ఏదో సిమెంటో వేసి రోడ్ వేస్తే వచ్చినప్పుడు ఉండడానికి కొంచెం అనుకూలంగా ఉండేటట్టు. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ చిమ్మ చీకటి చెట్లలో చేయలేం. ఇక్కడ ఒక పెద్ద ఐమాక్స్ లైట్ పెట్టి దానికి ఒక గేట్ పెట్టి ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నట్లయితే ఇక్కడ ఏ కార్యక్రమం ఉన్నా అవుతుంది. ఇప్పుడు చాలామంది మన చుట్టుపక్కల వాళ్ళు చక్కగా సంఘం పోతున్నారు, మన దగ్గర ఇది లేకనే కదా వాళ్ళు అక్కడ పోతున్నారు. కావున అదే అన్ని సౌకర్యాలు ఇక్కడ కనుక చేసినట్లయితే బాగుంటుందని చెప్పి మా నాయకులు, మా మున్సిపల్ కమిషన్, మున్సిపల్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు వీళ్ళిద్దరు కలిసి దీన్ని సర్వే చేయించి ఈ ఏరియాని చక్కగా డెవలప్ చేసి ఇక్కడ ఒక చక్కటి శ్మశాన వాటిక ఉందన్నట్టు గుర్తింపుకు తేవాలి. మనం ఏ గ్రామంలోకి పోయినా గత టీఆర్ఎస్ గవర్నమెంట్ను అందరూ మెచ్చుకోవాలో ఏం చేసుకోవాలో దాంతో మనకు సంబంధం లేదు. కానీ ఏ మారుమూల గ్రామంలోకి పోయినా వైకుంఠ ధామాలు అని చెప్పి చక్కగా బోర్డు పెట్టి ఒక ఉద్యానవనం లాగా శ్మశాన వాటిక శ్మశాన వాటిక తీర్చిదిద్దిర్రు. మనకు ఆ దౌర్ అది ఎందుకో మనకు అదృష్టం రాలేదు, దౌర్భాగ్యం. ఇప్పటికైనా దాన్ని ఎవరిని ఏమనుకోకుండా అందరం కలిసి ఇప్పుడన్నా దీన్ని పూర్తి చేస్తారని చెప్పి కోరుకుంటూ, నిన్న జరిగిన సంఘటన హృదయ విదారకమైనటువంటిది. ఆ పిల్లోడు చనిపోయిండు. తీరా నేను అక్కడ ఉన్నప్పుడు ఊర్లో ఉన్నప్పుడే అక్కడ నీళ్ళు అరేంజ్ చేసి నేను మా కొడుకు ఫోన్ చేస్తే ఉన్నది ఉన్న ట్యాంక్ ఉన్నది అన్నాడు. ఇక్కడికి వస్తే నీళ్ళు లేవు, అల్లా కల్లోలం పరిస్థితి. కాబట్టి ఇక మీద నన్ను ఇలాంటివి జరగకుండా అందరు కలిసికట్టుగా ఇప్పుడు ఇక్కడ వచ్చి మనం అందరం ఒకరినొకరు అనుకోకుండా పని ఎట్లా జరుగుతుందో దానికోసమే మనం ఒక చక్కటి మార్గాన్ని ఏర్పాటు చేసుకొని దాన్ని మనం ఫాలో అప్ చేసి ఇప్పటికైనా దీన్ని డెవలప్ చేసుకుంటామే తప్ప ఒకరినొకరు అనుకోవాల్సిన అవసరం లేదు. అనుకుంటే పనులు కూడా కావు, మనకు ఒకరి మీద ఒకరు ద్వేషమే పెరుగుతుంది తప్ప పనులు అయ్యేది ఇంకా మళ్ళీ లేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి అందరం కలిసికట్టుగా మనం అందరం పని చేసుకోవాలి. ఎంఆర్ ఎంఆర్ఓ గారు దయచేసి వీలైనంత త్వరగా దీన్ని సర్వే చేయించి అందరినీ సర్వే చేసేటప్పుడు అందరినీ పిలుస్తారు, అందరు ఉండి సర్వే చేయించుకొని అద్దురాలు ఫిక్స్ చేసుకొని ఆ తర్వాత దీన్ని డెవలప్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతనా ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ.
ఫోటోలు ఏమైనా.
నేను నా పేరు M Sudhakar, ex army, A C F all colony president. So విషయం ఏంటంటే మనకు పబ్లిక్ ఫెసిలిటీ అనేది అభివృద్ధిలో ఒక భాగం. దాంట్లో ఆ, వైకుంఠధామం కానివ్వండి, హరితహారం కానివ్వండి, అదేవిధంగా గ్రేవ్ యార్డ్స్ కానివ్వండి, ప్రధానంగా మన బండ్లగూడలో ఇది సమస్య అనేది ఉన్నది. సో నిన్న ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ ఏంటంటే మనకు ఫెసిలిటీస్ అనేది ఆ, కరెక్ట్గా లేవు. సో దానిపైన ప్రత్యేకంగా మున్సిపల్ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, ఆ, వీళ్ళందరూ అనుసంధానమయ్యి మరి ఆ, ఈ రెవెన్యూ పరంగా ఎంతైతే మనకు ల్యాండ్ ఎక్స్టెంట్ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఫస్ట్ మీరు ప్రధానంగా అది ఫిక్స్ చేయండి. మరి దాని ప్రకారమే మీరు ముంగటికి వెళ్ళాలని మరి స్థానికంగా ఉన్న కార్పొరేటర్స్ కానివ్వండి, ఆ, మేయర్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళందరూ ముంగటికొచ్చి ఇసొంటి యాక్టివిటీస్లో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ పాత్ర అనేది దీంట్లో ఉంటుంది. అది కాకుండా మున్సిపల్ మేయర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ కానివ్వండి, ఎంఆర్ఓ కానివ్వండి, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానివ్వండి, సో మీరు ఎంత తొందరగా పబ్లిక్ ఫెసిలిటీ ఇస్తే అంత మంచిగా ఉంటుందని నా ఆ, విన్నపం అండి. ఇది తక్షణమే మీరు దీనిపైన మీడియా మిత్రులకు కూడా నా రిక్వెస్టే, కవరేజ్ పూర్తిగా ఇవ్వండి. దానిపైన సమస్య కూడా దాంట్లో పూర్తిగా మీరు తెలపండి. దాని డీటెయిల్స్ అనేది కూడా మా లోకల్గా మనకు పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళు సహకరిస్తారు. సో దీనిపైన మీరు కూడా మీ సహకారము, స్థానిక నాయకుల సహకారము, ప్లస్ మున్సిపల్ సహకారము, అందరి సహకారంతో ఈ పని విజయవంతంగా చేద్దామని నా మనవండి.
Okay, thank you.